ఈరోజు మనం నక్షత్ర సిరీస్ మాట్లాడుతున్నాం. ఆల్మోస్ట్ మనం దగ్గర దగ్గర 31 సిరీసెస్ చేసాం ఇంతకుముందు. ఇది 32 సిరీస్ అనమాట. ఈ సిరీస్లో మనం మాట్లాడుకునేది ఏదైనా ఉందంటే కనుక ఈ pushyami నక్షత్రం నాలుగో పాదంలో జన్మించిన వాళ్ళకి పరిస్థితి ఎలా ఉంటుంది. ఈ నాలుగో పాదంలో జన్మించారు. మొట్టమొదటిగా మనం pushyami నక్షత్రం అనగానే కుజుడిని పరిహారంగా తీసుకోవాలి, మర్చిపోమాకండి, అది కామన్ అందరికీ. రెండోది, నాలుగో పాదంలో జన్మించారు పర్సన్ అంటే కనుక వీళ్ళకి బుధుడు కూడా కొంచెం ఒక రకమైన అశుభగ్రహంగానే తీసుకోవాలి. అంటే బుధుడికి పరిహారం చేసుకోవాలి. అంటే పరిహారం అన్నిటికీ ఒకేసారి చేయాలి. ఒక్కొక్క మహాదశ నడుస్తున్నప్పుడు లేకపోతే ఒక్కొక్క సిచ్యువేషన్ నడుస్తున్నప్పుడు ఏదో ఒకటి రెండు గ్రహాలు అడ్డం పెడతాయి కాబట్టి ఆ 1 or 2 గ్రహాలు చేసుకుంటే సరిపోతుంది. ఇంకా ముఖ్యంగా ఇంకా ఈ pushyami నాలుగో పాదంలో జన్మించారంటే కనుక అలాగే వీళ్ళకి బోనస్గా ఇంకో 2 గ్రహాలు కూడా వస్తుంది, శని రాహులు వస్తుంది. అంటే మొత్తం మనకి ఎన్ని గ్రహాలు వెళ్ళినాయి ఇప్పుడు? 4 గ్రహాలు అయితే వెళ్ళినాయి. ఈ 4 గ్రహాలకి కామన్గా రెమెడీస్ ఉన్నాయి. మన ఇంతకుముందు క్లాసెస్లో చాలా క్లాసెస్లో చెప్పాను నవగ్రహాలకు సంబంధించిన రెమెడీలు. వాటిని మీరు మీ క్లయింట్స్కి చెప్పొచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ లెర్నర్స్ ఎవరైనా ఆస్ట్రాలజర్స్ చెప్పొచ్చు. ఇంకొక విషయం ఏంటంటే మీరు జ్యోతిష్యం తెలియకపోయినా మీ కేవలం మీ జన్మరాశి పుష్యమి నాలుగో పాదం అయితే కనుక ఈ 4 గ్రహాలు చేసుకోండి అమ్మ, మంచిది. ఇంకా జ్యోతిష్యులు అయ్యారు, ఆస్ట్రాలజీ నేర్చుకుంటున్నారు మీరు, అప్పుడు ఏంటంటే వీళ్ళ లగ్న నక్షత్రం pushyami 4 పడింది. ఈ pushyami 4 పడటం వల్ల వీళ్ళ లైఫ్లో ఈ 4 గ్రహాలు అయితే ఎక్కువ ఇబ్బంది పెడతాయి. ఈ 4 గ్రహాలు రెమెడీ చెప్పచ్చు. ఈ 4 గ్రహాలు ఏ ఏ భావాధిపతులు కనెక్ట్ అవుతున్నారు అలాగే ఇబ్బందులు పెడుతుంటారు, అర్థమైందా? వాటికి సంబంధించిన ఇబ్బందులు వీళ్ళు ఇచ్చే అవకాశం ఉంటుంది, మీరు వాటికి పరిహారాలు. అదొకటే కాకుండా నేను ఇక్కడ ఇంకొక బ్లైండ్ ప్రెడిక్షన్స్ చెప్తున్నాను చూడండి. ఇప్పుడు pushyami నాలుగో పాదంలో పర్సన్ పుట్టాడు. pushyami నాలుగో పాదంలో పర్సన్ పుట్టంగానే మనకి వీళ్ళకి కెరీర్ పరంగా కానీ ఫైనాన్షియల్గా కానీ ఏ పర్సన్ అయినా ముందు అడుగుతాడు. ఒక పర్సన్ ఉద్యోగం నిలబట్టలేదు, ఇబ్బంది పడుతున్నాడు అంటే కనుక వీళ్ళ జాతకంలో శుక్రుడు శని రాహులతో కనెక్షన్ అయినా అలాగే బుధుడితో కానీ కుజుడితో కానీ సంయోగం జరగచ్చు, దృష్టిలు పడవచ్చు శుక్రుడి మీద. అంటే ఈ 4 గ్రహాల్లో ఏ గ్రహ దృష్టి పడటం వల్ల వీళ్ళు ఫైనాన్షియల్గా కెరీర్ పరంగా ఇబ్బందులు పడుతున్నారు అని అంటే పర్టికులర్ శుక్రుడి మీద పడుతుంటారు. శుక్రుడు ఎందుకంటే ఈ నాలుగో పాదాలు పుట్టిన వాళ్ళకి వీళ్ళ ఉద్యోగ వృత్తి ఉద్యోగాలు ఇచ్చేది అతనే ఉంటాడు. శుక్రుడు ఇచ్చే అవకాశం ఎక్కువ ఉంది, ఫైనాన్షియల్ స్టెబిలిటీ ఆయన ఎక్కువ ఉంటాడు, అర్థమైందా? కాబట్టి ఈ శుక్రుడు వీళ్ళ జాతకంలో బలహీనుడు అయ్యాడు వాళ్ళ ఇన్ కేసు అంటే అశుభ దృష్టిలతో బాగా బలహీనం అవటం కానీ, ఇబ్బందులు పడటం కానీ, శత్రుస్థానంలో కూర్చుంటే వీళ్ళకి శుక్రుడికి బలం పెంచుకోవాలి. అప్పుడు శుక్రుడు బలం పెంచుకోవాలి కంటే మనం ఏం చెప్తామంటే శుక్రుడికి సంబంధించిన ధారణలు కానీ రత్నధారణలు లాంటివి చెప్తాము ఫస్ట్ ఆఫ్ ఆల్. రెండు, శుక్రుడికి సంబంధించిన అమ్మవారి టెంపుల్ అంటే లక్ష్మీదేవి ఉంటుంది కంటే లక్ష్మీదేవి పూజలు చెప్తాం. ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్. కానీ ముఖ్యంగా ఏంటంటే ఈ బలంతో పాటు ఈ గ్రహాన్ని ఎవరు బలహీనం చేస్తున్నారు, ఎవరు పీడిస్తున్నారు. ఇప్పుడు మనం ఒక సాధారణ రైతు చూసుకున్నాం అనుకోండి, ఒక ఫిలాసఫీ అనేది ఎలా ఉంటుందంటే, ఒక రైతుకు పంట బాగా పండాలనుకుంటే ముందు ఏం చేస్తాడు రైతు, ఈ పంటకి ఏమైనా చీడపురుగు పట్టిందని చెప్పి ఆ చీడపురుగుకి ఏం చేస్తాడంటే మందులు కొట్టి చంపేస్తాడు. ఆ తర్వాత ఏం చేస్తాడు, పంటకు బలం రావడం కోసం పంటకు ఎరువులు వేస్తాడు. ఇదే ప్రాసెస్ ఆలోచిస్తాం మనం. ఒక గ్రహం బలహీనం అవుతుంది, మనకి ఏదైతే ఇవ్వాలో ఈ జాతకానికి పుష్యమి నాలుగో పాదానికి శుక్రుడు అన్నిటికీ కారకుడు అవుతున్నాడు, కర్మకారకుడు అవుతున్నాడు, ధనాన్ని అతనే ఇవ్వాల్సి వస్తుంది. అంటే శుక్రుడు బలం ఉండాలి వీళ్ళకి. ఫస్ట్ ఆఫ్ ఆల్ శుక్రుడు బలం ఉందా లేదని చెక్ చేయండి. షడ్బలాలు బలంగా ఉంది వీళ్ళ జాతకంలో శుక్రుడు అంటే ఆల్మోస్ట్ ఇవన్నీ దొరుకుతాయి అనుకోవచ్చు మనం. లగ్న నక్షత్రం మనకి పుష్యమి నాలుగో పాదం పడింది కాబట్టి ఇప్పుడు వీటికి ఇబ్బందులు ఏర్పడుతున్నాయి, ఉద్యోగంలో ఇబ్బందులు ఏర్పడుతున్నాయి, కుటుంబంలో సమస్యలు వస్తున్నాయి, ధనానికి సంబంధించిన సమస్యలు వస్తున్నాయి. ఇలాంటివి వస్తున్నప్పుడు మనం ఒకసారి వాళ్ళ జాతక చక్రం చూస్తే కనుక ఈ శుక్రుడు బుధుడితో కనెక్షన్ ఏర్పడ్డాడా, బుధుడికి రెమెడీ ఇవ్వండి. శుక్రుడు కుజుడితో కనెక్షన్ ఏర్పడ్డాడా, కుజుడితో రెమెడీ ఇవ్వండి. ఈ శుక్రుడు రాహుతో కానీ శనితో కానీ కనెక్ట్ అయ్యాడా, శనితో కనెక్ట్ అయితే శనికి రెమెడీ ఇవ్వండి, రాహుతో కనెక్ట్ అయితే రాహుకి రెమెడీ ఇవ్వండి. అప్పుడు ఏంటంటే మీరు ఈ గ్రహపీడ నుంచి శుక్రుడిని బయటపడేసిన వాళ్ళు అవుతారు. ఇంకా సెకండ్ మనం చేయాల్సింది ఏంటంటే దీనికి ఎరువు వేయాలి. అంటే శుక్రుడికి సంబంధించిన అధిదేవత ఎవరన్నా ఉన్నారంటే కనుక మనకి లక్ష్మీదేవి గారు ఉన్నారు. అలాగే శుక్రవారాన్ని అధివారంగా తీసుకుంటాము. ఇంకా పరమాన్నం లాంటి పులిహార లాంటి ప్రసాదాలని అమ్మవారికి శుక్రవారం పూట నివేదనకి ఇవ్వటం అనేది శుక్రుడు బలాన్ని పెంచింది. అర్థమైందా? అలాగే మనం వీళ్ళకేంటంటే వజ్రాన్ని కూడా మనం రెమెడీగా ఇవ్వచ్చు. ఎందుకంటే అది అందరూ భరించలేరు కాబట్టి ముందు చిన్న చిన్న అమ్మవారి ప్రసాదాలు లాంటివి. ఇంకొకటి, ఏ గ్రహం పీడిస్తుందో చెక్ చేసి మీరు జ్యోతిష్యులు ఆ గ్రహానికి సంబంధించిన పరిహారం ఇవ్వండి. ఖచ్చితంగా మీరు గ్రహాన్ని పట్టుకుంటే వీళ్ళు ఆర్థిక సమస్యలు, వృత్తిపరమైన సమస్యలు అన్నీ తీరిపోతాయి. ఇది శుక్రుడికి ఇవ్వటం. ఇంకా వీళ్ళకి వైవాహిక సమస్యలు వచ్చినాయి నాలుగో పాదంలో పుట్టిన వాళ్ళకి, అర్థమైందా? అలాగే వీళ్ళ కోరికలు ఏదైతే ఉందో, వీళ్ళ లైఫ్ అచీవ్మెంట్స్ ఏదైతే ఉన్నాయో వాటిని ఫుల్ఫిల్ చేసుకుంటాం ఒకటి. రెండోది, ఆ ఫుల్ఫిల్ అవ్వాలంటే కనుక వీళ్ళు ఏదో ఒక ప్రయత్నం చేయాలి కాబట్టి ఆ ప్రయత్నం సక్సెస్ అవ్వాలి.
ముందుగా ఏంటంటే వీళ్ళకి మనం చంద్రబలాన్ని పెంచాలి. అంటే వీళ్ళ మానసిక స్థితి సరిగ్గా ఉందా లేదని చెక్ చేయాలి. చంద్రుడి యొక్క బలాన్ని బట్టి వీళ్ళ వైవాహిక జీవితం అనేది ఈ పుష్యమి 4వ పాదంలో లగ్న నక్షత్రం పడిన వాళ్ళకి ఉంటుంది. చంద్రుడు బలహీనంగా ఉన్నాడు, వీళ్ళ వైవాహిక జీవితం సమస్యలు వస్తాయి. లేదంటే రిటైల్ బిజినెస్లు పెట్టారు, సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. వీళ్ళకి చాలా డిజైర్స్, కోరికలు ఉంటాయి, చంచల మనస్తత్వం ఉంటుంది, ఆ కోరికలు తీరట్లేదు. ఇప్పుడు ఆ చంద్రుడు బలాన్ని పెంచాలి మనం. చంద్రుడు బలం అంటే శివుడు అభిషేకం, శివనామ స్తోత్రం వల్ల జరిగే అవకాశం ఉంటుంది. అర్థమైనా? అలాగే గౌరీమాతకి అభిషేకాలు చేసుకున్నా సరిపోతుంది. రాత్రిపూట వెన్నెల్లో పాలు పెట్టి తాగుతుంది. ఇలాగంటే చంద్రుడు బలానికి చాలా రెమెడీలు ఉంటాయి. లేదు చంద్ర బీజాక్షరాలు ఉంటాయి. ఓం శ్రీరామ్ శ్రీ చంద్రమస్య నమః, ఇలాంటి బీజాక్షరం చదువుతున్నా కూడా చంద్రబలం పెరిగింది. సరే, బలం అయితే పెరుగుతుంది. మనం ఒక పక్క బలం వేస్తున్నాం అంటే ఒక కొండలో నీళ్లు పోసిన కింద చిల్లు పెట్టాం అనుకోండి, అది వెళ్ళిపోతూ ఉంటుంది. ఇప్పుడు బలం వేసుకుని సరిపోతుందా లేదా వెళ్ళిపోతుందా మీరు ఆస్ట్రాలజర్గా చెక్ చేసుకున్నారు అనుకోండి. ఈ చంద్రుడికి ఎవరైనా ఇబ్బంది పెడుతున్నారా? ఇబ్బంది పెట్టే గ్రహాలు ఎవరు? మనకి పుష్యమి 4వ పాదం మనం లెక్కేసుకుంటే శని రాహులు ఇబ్బంది పెడతాడు, గురువు ఇబ్బంది పెడతాడు, న్యాచురల్ గా కుజుడైతే భయంకర పీడాకరం. అంటే ఈ 4 గ్రహాల్లో ఏ గ్రహం కలిసింది చంద్రుడితో చూడండి. చంద్రరాహులు కలిశారా, వీళ్ళ లైఫ్ లో మ్యారిటల్ ఇష్యూస్, సమస్యలు ఇలాంటి అన్నిటికీ ఇబ్బందులు పడుతున్నారు అని. ఓకేనా? లేదు కుజ చంద్రులు కలిశారా, మళ్ళీ ఇబ్బందులు పడతారు వీళ్ళకుంటే కోపాలు, యాంగర్నెస్ వల్ల. శని చంద్రులు కలిసిన, చంద్ర బుధులు కలిసిన ఖచ్చితంగా వైవాహిక సమస్యలు ఉంటాయి, వ్యాపారాల్లో నష్టాలు ఉంటాయి అని చెప్తారు. అప్పుడు మనం ఏంటంటే ఈ 4 గ్రహాల్లో ఎవరు చంద్రుడు ప్రభావితం చేస్తున్నారు, ఎవరు పీడిస్తున్నారు అని చెక్ చేయాలి. ఈ పీడాగ్రహాన్ని మీరు కనిపెట్టి ఈ 4 గ్రహాల్లో ఒకళ్ళు ఉంటారు. పుష్యమి 4వ పాదం పీడించే గ్రహాలు కుజుడు, బుధుడు, శని, రాహువులు. ఎవరిని పీడిస్తున్నారు? వీళ్ళ జాతకంలో చంద్రుడు పీడించడం వల్ల వైవాహిక సమస్యలు వస్తాయి అని. కాబట్టి చంద్రుడి బలాన్ని పెంచుతున్నాము, చంద్ర స్తోత్రాలు బీజాక్షరాలు ఇవ్వాలి, శివాలయ అభిషేకాలు చెప్పాలి చంద్ర బలం కోసం. ఆ పీడను తగ్గించడానికి ఏ గ్రహం పీడిస్తే ఆ గ్రహానికి సంబంధించిన పరిహారం ఇవ్వాలి. అప్పుడు ఏంటంటే వీళ్ళ యొక్క సమస్యల్ని మీరు తీర్చగలుగుతారు, 100-200% తీర్చగలుగుతారు. ఇప్పుడు ఈ జాతకులకి వైవాహిక సమస్యలే కాదు, మానసిక సమస్యలు కూడా ఉంటాయి. ఈ మానసిక సమస్యలు, గృహ సంబంధమైన ఇబ్బందులు వస్తున్నాయి ఈ పుష్యమి 4వ పాదం పుట్టిన వాళ్ళకి అని మీకు అనిపిస్తే కనుక, అది మీ దగ్గర క్లయింట్స్ వచ్చి బాధలు చెప్పారు, ఇమీడియట్లీ వాళ్ళ లగ్న నక్షత్రం పుష్యం 4 పడింది, ఓకే వెరీ గుడ్. లేదు ఒక మహాదశ నడుస్తుంది వాళ్ళకి, ఆ మహాదశ నాథుడిని ఆటోమేటిక్ లగ్నంగా మార్చారు, అర్థమైందా? అంటే పుష్యం లగ్నం మారిపోయింది. ఆ మహాదశ నాథుల్లో కూడా ఈ 4 గ్రహాల అంతర్దశలు కలిసి రావు. ఇన్ కేసు ఆ మహాదశ నాథుడు నడుస్తున్నప్పుడు ఖచ్చితంగా రాహుకి 4 గ్రహాలు ఒక సంబంధం. ఎందుకంటే డిఫాల్ట్గా రాహు పీడాకారకుడు. పుష్యం 4వ పాదంలో పుట్టిన వాళ్ళకి డిఫాల్ట్గా మదర్ సఫర్ అయింది. అర్థం. రాహు ఖచ్చితంగా నవాంశ చక్రంలో కనుక చంద్రుడితో కనెక్ట్ అయితే భార్య సఫర్ అయింది. ఇదే రాహు ఇతర గ్రహాలతో కనెక్ట్ అయ్యాడు అనుకోండి, ఉన్న గృహాలు అమ్మేసుకోవాలాడు. రాహు వీళ్ళకి విపరీతమైన పెద్ద పెద్ద గృహాలు ఇస్తాడు యాక్చువల్, ఏది పుష్యమ 4వ పాదంలో. కానీ అదే రాహు పీడిస్తాడు మళ్ళీ. కాబట్టి పీడలోకి వెళ్లకుండా ఉండాలంటే కనుక ఈ రాహుతో కుజుడు సంబంధం ఏర్పడిందా, లేదా బుధగ్రహంతో సంబంధం ఏర్పడిందా, శనిగ్రహంతో సంబంధం ఏర్పడిందా, మూడు చెక్ చేయాలి. మూడిట్లో ఒక సంబంధం ఏర్పడింది పుష్యమి 4వ పాదంలో పుట్టిన వాళ్ళకి, లేదు పుష్యమి 4వ పాదంలో వాళ్ళ జాతకంలో ఒక మహాదశ నడుస్తుంది. నడుస్తున్నప్పుడు కూడా ఈ 4 గ్రహాలు చెక్ చేయండి, రాహుతో ఎవరు సంబంధం ఏర్పడ్డారు, ఈ పర్టికులర్ పీరియడ్లో వీళ్ళు దీనికి సంబంధించిన పీడను అనుభవిస్తారు అని. అది గృహాలకు సంబంధించిన పీడ, అన్ఎక్స్పెక్టెడ్గా ఊహించని కష్టాలు వస్తాయి, అన్ఎక్స్పెక్టెడ్ యాక్సిడెంట్స్ అంటాం మనం, అన్ఎక్స్పెక్టెడ్ హెల్త్ ఇష్యూస్, ఇలాంటివన్నీ వచ్చే అవకాశాలు ఉంటాయి. పుష్యమ నక్షత్రం 4వ పాదంలో ఏ గ్రహం కూర్చున్నా కూడా ఆ గ్రహ దశ నడుస్తున్నప్పుడు రాహుతో ఈ 3 గ్రహాల కలయిక ఏర్పడింది. శని, బుధ, కుజుల కలయిక రాహుకి ఏర్పడింది. అంతర్దశలో రాహు నడుస్తున్నాడు మహాదశనాథ నుంచి, అన్ఎక్స్పెక్టెడ్ ఈవెంట్స్ ఉంటాయి. లేదు అంతర్దశలో శని కానీ కుజుడు కానీ బుధుడు కానీ నడుస్తున్నాడు, ఆ అంతర్దశ నాథుడికి ఈ రాహుతో సంబంధం ఏర్పడింది, మళ్ళీ అన్ఎక్స్పెక్టెడ్ ఈవెంట్స్ ఏర్పడే అవకాశాలు ఉంటాయి. అప్పుడు ఖచ్చితంగా ఏంటంటే రాహుతో పాటు ఇవ్వాలి, ఎందుకంటే రాహు కూడా పీడాకారకటే కాబట్టి రాహుకి పీటనివ్వాలి, పీడాకారకుడికి రెమెడీ చేయాలి. అట్ the same time ఏంటంటే మీకు ఏ గ్రహం అయితే కూర్చుందో, ఏ గ్రహం అయితే రాహుతో కనెక్ట్ అవుతున్నాడో ఆ గ్రహానికి కూడా మీరు రెమెడీ ఇవ్వాలి. మీరు ఇలా చేశారనుకోండి, మీకు ఏంటంటే మంచి పర్ఫెక్ట్ అయిన రెమెడీస్ అనేది మీ క్లయింట్స్కి ఇవ్వగలుగుతారు, the best గైడెన్స్లో తీసుకెళ్ళగలుగుతారు. ఓకే, మీరు ఆస్ట్రాలజికల్ స్టూడెంట్స్ అందరూ మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి ఇలాంటి విషయాల్ని. అలాగే దీనికి ప్రీవియస్ చాలా వీడియోస్ చేశాను, వాటిలో పరిహారాలు ఉన్నాయి. అలాగే ప్రీవియస్ గ్రహ కారకత్వాలకు సంబంధించి దగ్గర దగ్గర 400 పైన వీడియోలు చేశాను. కంప్లీట్ ఆస్ట్రాలజీ మీరు నేర్చుకోవచ్చు, అర్థమైందా? వేరే ఏ ఇన్స్టిట్యూషన్స్ కూడా వెళ్ళకుండా జస్ట్ ఆ వీడియోస్ను ఫాలో అయితే the best professionals అవ్వచ్చు అని చెప్తున్నాను. ఇంకా మీకు ఆస్ట్రాలజీ లేదు, మీకు జస్ట్ మా నక్షత్ర పాదం ఒకటే తెలుసు అనుకున్నారా, మీ చంద్రుడు అక్కడ కూర్చుంటారు ఆ పాదంలో పుట్టితే కనుక మీరు బ్లైండ్గా 4 గ్రహాలకి రెమెడీ చేసుకోండి అమ్మా, మీకు సమస్యలు అయితే తీరే అవకాశాలు ఉంటాయి. Thank you very much. మీరు మర్చిపోకుండా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, ఇంట్రెస్ట్ అనిపిస్తే లైక్ చేయొచ్చు, ఇది ఆప్షన్ అనమాట లైక్ చేయడం అనేది. నేర్చుకున్న వాళ్ళు మస్ట్ అండ్ should subscribe చేయండి మర్చిపోకుండా. అలాగే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. Thank you very much.